ఈరోజు ఏంటి లంచ్ స్పెషల్?
ఈరోజు లంచ్ గోకరకాయ. ఇదండి గోకరకాయ, హాఫ్ కేజీ గోకరకాయ తీసుకున్నా.
ఓకే.
ఈరోజు హాఫ్ కేజీ గోకరకాయ, మామిడికాయ,
ఓ.
మామిడికాయ, ఆలుగడ్డ.
ఆలు. ఓఫో.
చాలా బాగుంటుందండి ఇది చేసుకుంటే. ఎలా చేసుకుందాం రండి. ఎలా చేసుకుందాం?
మామిడికాయ తోటి బాగుంటుందా?
మామిడికాయ వేయాలి, సూపర్ ఉంటుంది పచ్చి మామిడికాయ.
ఓకే.
గోకరకాయ, మామిడికాయ, ఆలుగడ్డ.
రైట్.
రొట్టెలకు కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది.
ఓకే.
చేసుకుందాం రండి.
ఓకే.
ఇట్లా ఈ సైజులో కోసుకోవాలి.
అచ్చా, ఓకే ఓకే.
ఈ సైజులో.
ఇది మ్యాంగో ఇది?
ఇక మ్యాంగో సగం వేస్తా, హాఫ్.
అచ్చా, ఇంత పెద్దదా?
హాఫ్ వేస్తా.
ఓకే.
ఆలుగడ్డలు చిన్నది ఒకటి పెద్దది ఒకటి వేస్తా.
మంచి పుల్ల టేస్ట్ ఉంటాయి.
మంచి పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. ఈ సైజు కోసుకుంటాం.
ఓకే.
ఇది మొత్తం కోసేసుకుందాం.
రైట్.
ఇదండి కోసి, ఇక ఆలుగడ్డలు కూడా కోసి ఇంట్లోనే వేసిన. ఇగో ఇవన్నీ ఆలుగడ్డలు మంచిగా కడిగిన, 2-3 సార్లు కడిగి నీళ్ళలో వేసి పెట్టిన ఇట్లనే.
ఓ రైట్. ఓకే.
ఇదో ఆలుగడ్డలు కూడా ఇంట్లోనే ఉన్నాయి.
ఓకే ఓకే.
మంచి 2-3 సార్లు కడిగి పక్కకు పెట్టేసినాం.
ఓకే.
ఇక మామిడికాయ కూడా, మామిడికాయ
ఓ.
ఇది మొత్తం ఒకటి వేసేస్తున్నా, ఎందుకంటే ఎక్కువ పుల్లగా లేదు కాబట్టి.
ఆహా. ఆ.
పుల్లగా ఉంటే ఎంత పుల్లగా ఉంటే అంత టేస్ట్ వస్తుంది. ఇది అంత ఎక్కువ లేదు పుల్లగా, అందుకే మొత్తం ఒక మామిడికాయ వేస్తున్నా.
మ్మ్.
కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ.
ఓహో, ఏది దంచినా?
ఎల్లిగడ్డ మంచిగా ఎక్కువ వేసుకోవాలండి. ఎల్లిగడ్డ దంచాల, కచ్చపచ్చ దంచి పక్కకు పెట్టుకుందాం ఇవన్నీ.
ఆహా. అచ్చా. ఓకే.
ఇక స్టవ్ పెట్టి కుక్కర్ పెట్టుకుందాం.
మ్మ్.
ఈజీ అండి గోకరకాయ, ఏం మసాలాలు ఏం లేవు, ఈజీ.
ఆ,
వేసి అన్నీ వేసి మూత పెట్టినాం అనుకో, ఒక 3 విజిల్లు అయిపోతుంది.
అంతే. ఓకే.
నూనె కాగుతుంది, ఇది కడాయి వేడైంది. ఇది నూనె పోసుకుందాం తగినంత.
మ్మ్.
ఇదండి కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకున్నాం ఫస్ట్, ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేసుకున్నాం.
ఓకే. మ్మ్. రైట్.
ఆ కట్టెగంట వేసుకున్నాం. ఆవాలు జీలకర్ర చిటపట్లు ఆడినాయి కదా, ఒక 2-3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ పెద్దది
మ్మ్. ఓకే.
ఫ్రై చేసుకున్నాం.
మ్మ్.
ఉప్పు వేసి
మ్మ్.
ఒక స్పూన్ ఉప్పు వేసి
ఒక స్పూన్.
మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు.
ఓకే.
ఇది కొంచెం మెత్తబడ్డాక
మ్మ్.
ఇదండి మగ్గింది కదా, కొంచెం కరివేపాకు వేసుకుందాం.
మ్మ్.
2 రెమ్మలు,
కరివేపాకు. ఓకే.
2 రెమ్మల కరివేపాకు వేసుకుందాం.
మ్మ్.
అయింది కదా, ఇగో ఇవి వేసేద్దాం.
ఓకే.
ఇది గోకరకాయ,
మ్మ్.
ఆలుగడ్డ
రైట్.
ఇవి వేసేద్దాం.
చాలా టేస్ట్ ఉంటుంది. మామిడికాయ ఫ్లేవర్ ఉంటుంది కదా, మామిడికాయ ఎల్లిగడ్డ ఫ్లేవరు చాలా బాగుంటుంది.
ఆ!
టిఫిన్లకు కూడా కట్టాలి కానీ సూపర్ ఉంటుంది.
పిల్లలకి.
అండి అప్పుడే పెట్టొద్దు, నువ్వు నీళ్ళు పోసి పెట్టొద్దు అప్పుడే.
ఓకే.
ఇది బాగా మగ్గాలి.
ఆ! నూనెలా?
నూనెలా పసుపు కారం ఉప్పులా మగ్గాలి.
ఓకే.
ఇప్పుడు పసుపు వేసుకుందాం.
హ్మ్.
ఒక స్పూన్ పసుపు,
ఓకే.
2 స్పూన్ల కారం.
2 చిన్న స్పూన్. హ్మ్.
ఎంతనైనా వేస్తారు మీ ఇష్టం.
నచ్చినంత.
పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి కదా.
ఓకే.
ధనియాల పొడి 2 స్పూన్ల ధనియాల పొడి, చిన్న చిన్న దాంతో.
ధనియా పౌడర్. హ్మ్.
అప్పుడు ఒక స్పూన్ వేసిన కదా, ఇప్పుడు ఒక స్పూన్ వేసి కలిపి బాగా కలపాలి.
ఓకే. హ్మ్.
ఇది బాగా నూనెలో ఫ్రై కావాలి.
ఓకే.
ఇది ఆలుగడ్డ గోకరకాయ మంచిగా జర మగ్గినాక మామిడికాయ వేసి ఎల్లిగడ్డ వేసి కొంచెం వేడి నీళ్ళు పోసి పెట్టేద్దాం.
ఆ! హ్మ్.
ఇప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది.
కుక్కర్ మూత పెట్టేయాలి.
కుక్కర్ మూత పెట్టేసి ఒక 2-3 విజిల్లు అయిపోతే 3 విజిల్లకే కొంచెం మూత పెడదాం.
ఆ!
కొంచెం మగ్గని మూత పెడదాం.
ఓకే.
చూద్దామండి, మగ్గింది మంచిగా.
హ్మ్.
ఇది నూనెలో ఫ్రై కావాలి. ఇది మంచిగా దీని పచ్చివాసన అంతా పోవాలి గోకరకాయ.
ఓహో! రైట్. హ్మ్.
మనం బగరియంగానే ఎంబడే నీళ్ళు పోసేసి కుక్కర్ మూత పెట్టినా అనుకో పచ్చి పచ్చి వాసన ఉంటుంది.
ఓకే.
అందుకే జర నూనెలో ఫ్రై కావాలి. ఇది ఏ కూరగాయైనా కానీ ఫస్ట్ నూనెలో మంచిగా మగ్గనిచ్చినాకనే టేస్ట్ వస్తుంది. ఇది మామిడికాయ వేసేస్తుంది. అది మంచిగా మగ్గింది చూడు నూనెలో ఎంత బాగా ఉప్పు కారం అది బట్టి.
ఆ!
ఈ మామిడికాయ వేసేద్దాం ఇలా.
ఆ! ఓకే. మామిడికాయ.
మామిడికాయ వేసి జర బాగా కలిపినాక
ఓకే. ఆ!
మనం దంచుకున్న ఎల్లిగడ్డలు ఉన్నాయి కదా, మంచిగా తిన్నాను ఎల్లిగడ్డలు ఇలా వేసేయాలి.
ఆ! ఆ!
అదే అండి ఫ్లేవర్ దీనికి ఎల్లిగడ్డ.
ఓకే. ఆ!
అప్పటిదాకా కొంచెం ఇట్లా దంచుదాం సిమ్ పెట్టి.
ఎల్లిగడ్డ. అయిపోయిందా?
ఇదండి కచ్చపచ్చ దంచి ఇన్ని వేయాలి ఎల్లిగడ్డ.
ఆ! ఓకే. బాగుంది. రైట్.
వేసి కలపాలి. ఇది వేయంగానే ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందంటే ఎల్లిగడ్డ అంత మంచి.
హ్మ్.
మీరు ఒకసారి చెయ్యండి, ఇట్లా ట్రై చేయండి.
హ్మ్.
అన్నంతో కానీ రొట్టెతో కానీ దేనితోటైనా తినచ్చు మంచిగా.
టేస్టీ గోకరకాయ.
టిఫిన్ బాక్స్లో కట్టండి చేసి పిల్లలకు కానీ ఆఫీస్కి కానీ
హ్మ్. స్కూల్ పిల్లలకు?
స్కూల్ పిల్లలకు కూడా టిఫిన్ బాక్స్లో కడితే పిల్లలు మంచిగా తింటారు. అన్నం ఇంత వదలకుండా పుల్ల పుల్లగా మంచిగా.
హ్మ్. పుల్ల పుల్లగా.
మామిడికాయలు కదా ఇష్టపడతారు పిల్లలు, మామిడికాయలు మంచిగా తింటారు.
ఓకే.
రైట్.
నెక్స్ట్ కొన్ని నీళ్ళు పోసేద్దాం.
కొద్దిగా.
కొన్ని దీనికి అప్పుడు నీళ్ళు పోస్తే ఉడుకుతుంది. దగ్గర గ్రేవీ కావాలంటే ఇంకా కొన్ని నీళ్ళు పోసుకోండి. అవసరం లేదు గ్రేవీ అవసరం లేదు, దగ్గరికి కావాలంటే చాలు ఇంతనే. మంచిగా ఉట్టిది దగ్గరికి అయిందంటే అన్నం అంతా కలుపుకొని ఎంత బాగా తింటారంటే అది బాగా తింటారు.
ఓకే. భలే ఉంది కలర్.
అయిపోయినాక మూత పెట్టేస్తాం.
Okay. Right.
Cooker మూత పెట్టేసి ఒక 3 విజిల్లు అయితే అయిపోతుంది. ఉడికిపోయింది ఆల్రెడీ, గోకరకాయ ఉడికిపోయింది, ఆలుగడ్డ కూడా ఉడకాలి, ఇక కొంచెం ఉడికితే అయిపోతుంది.
ఓకే.
మూత పెట్టేస్తాం 3 విజిల్లు.
రైట్. ఏంటండి కూర?
కూర అయిపోయింది. కొత్తిమీర వేసేద్దాం ఇప్పుడు Last.
Okay. Last final. Okay.
ఇటు కూర అయ్యే వరకు కూడా అన్నం కూడా అయిపోయింది. ఒకటేసారి హాఫ్ అన్ అవర్లో అన్నం కూర అయిపోయిందండి.
ఓహో!
మనకి ఎక్కువ ఇది ఉండదు, ఈ కూర అయితే ఎక్కువ ఇది ఉండదు.
ఓకే. హ్మ్.
చూడండి ఎంత మంచిగా అయిందో
ఓహో! కలర్‌ఫుల్ అయింది.
దగ్గరికి. ఏదో గమ గమ వాసన వస్తుంది.
హ్మ్. కలర్‌ఫుల్.
కొత్తిమీర వేసేద్దాం.
ఓహ్! సూపర్.
కొత్తిమీర వేసి ఉడికిపోయింది మంచిగా, చాలా బాగా ఉడికిపోయింది.
హ్మ్. మంచిగా ఉడికింది.
ఇటు బగారిచ్చే వరకు అన్నం కూడా అయిపోయింది, కూర అయిపోయింది. ఈజీ అండి, చాలా ఈజీ.
రెండు ఒకేసారి అయినాయి సేమ్ టైం.
రెండు ఒకటేసారి అయిపోయినాయి. ఇది ఒలవడమే చాలా కష్టం అండి, కొంచెం జర్ర టైం. ఇదండి ఇక్కడ అన్నం కూడా అయిపోయింది మంచిగా.
ఓహో!
ఇది ఎంత పొగ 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 వస్తుంది.
సూపర్. బాబా! నైస్.
అన్నం వేసుకుందాం. మా లంచ్ అండి మధ్యాహ్నం.
Lunch. Today lunch. అన్నం కూడా మంచిగా అయింది.
కూర
ఓహో! సూపర్.
ఎంత మంచిగా అయింది చూడండి, ఎంత బాగా.
వేడి వేడి.
రెడీ.
బో వేడి.
వేడిగా ఎంత మెత్తగా ఉడికిపోయిందో, చాలా బాగుంది.
హ్మ్.
చూద్దాం, తిని చూస్తా.
హ్మ్. ఎట్లా ఉంది టేస్ట్?
కాలుతుంది,
ఓహ్! తినలేకపోతున్నా. ఓకే.
చేతిలో పట్టుకో, చాలా వేడిగా ఉంది.
ఊఫ్! ఆ!
తిని చూసి చెప్తా.
రైట్. ఓహో! హ్మ్.
బా.
సూపర్.
అదిరిపోయింది. ఎంత సూపర్ అంటే అంత సూపర్. చాలా సూపర్ అయిందండి. బా.
నైస్.
మీరు కూడా చేసుకొని తినండి, కామెంట్ పెట్టండి. ఈజీ అండి. ఒక పక్క ఒక సైడ్ అన్నం, ఒక సైడ్ కూర చేసుకొని చేసినామంటే టిఫిన్ బాక్స్లోకి ఈజీ. లేదు కూర పక్కకు పెట్టి రేపు చపాతీలు కూడా చేసుకోవచ్చు.
మీరు కూడా చేసుకుని
మీరు కూడా చేసుకొని తినండి, కామెంట్ పెట్టండి ఎట్లుందో. నాకైతే చాలా నచ్చింది ఇది కూర అయితే, సూపర్ ఉంది.
సూపర్.
చేసుకొని తిని కామెంట్ పెట్టండి.